కిల్లింగ్ కాంట్రాక్ట్ మూడో రౌండ్లో తలపడుతున్న సాగర్, చాణక్య ఇద్దరు కత్తితో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఆ సమయంలో డీన్ వాళ్లను అడ్డుకున్నాడు. కానీ మ్యాచ్ రిఫరీ మాత్రం భయంతో దూరంగా ఉండిపోయాడు. రిఫరీగా మీ బాధ్యత ఇదేనా అని కోపంగా అతని వైపు చూస్తూ అడిగాడు డీన్. అతని ముఖంలో ఎక్స్ప్రెషన్స్ చాలా సీరియస్గా ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలుగా అతన్ని అంత సీరియస్గా ఎవరూ చూడలేదు. దాంతో ఏం మాట్లాడలేక మౌనంగా నుంచున్నాడు రిఫరీ. అప్పుడు డీన్ మళ్ళీ మాట్లాడుతూ, నేను సరైన సమయంలో లోపలికి రాకపోయి ఉంటే ఈ ఇద్దరు యోధుల్లో ఎవరో ఒకరిని మనం కోల్పోయి ఉండేవాళ్ళం, లేదా ఇద్దరు బ్రతికి ఉండేవాళ్ళు కాదు. అప్పుడు ఎంత నష్టం జరిగి ఉండేదో మీకు తెలుసా అని కోపంగా పళ్ళు కొరుకుతూ అన్నాడు. ఆ మాటలకు రిఫరీకి ఏం సమాధానం చెప్పాలో తెలియక, సార్ అది నేను అంటూ నీళ్లు నమిలాడు. నిన్ను ఈ క్షణమే లాంగ్వేజీ అకాడమీ నుంచి డిస్మిస్ చేస్తున్నాను. రాబోయే 50 సంవత్సరాలు మీరు ఈ అకాడమీలో జరిగే ఏ ఈవెంట్లోనూ పాల్గొనడానికి వీల్లేదు. నా మాట కాదని ఎక్కడైనా కనిపిస్తే మిమ్మల్ని చంపడానికి ఒక్క క్షణం కూడా వెనకాడను అని అన్నాడు డీన్. ఆ రిఫరీ చేసిన చిన్న తప్పు అతని జీవితాన్ని నిర్ణయం చేసింది. ఆ మాట వినగానే రిఫరీ డీన్ కాళ్లపై పడుతూ, నన్ను క్షమించండి సార్, మరోసారి ఇలాంటి తప్పు జరగదు. నాకు ఇంత పెద్ద శిక్ష వేయొద్దు సార్ అంటూ బ్రతిమాలడం మొదలుపెట్టాడు. నిజానికి డీన్ అతనికి అంత పెద్ద శిక్ష విధించడానికి కారణం అక్కడ జరిగిన అసలు మోసాన్ని అతను కనిపెట్టాడు. కాసేపటి క్రితం సాగర్, చాణక్య ఇద్దరూ కత్తితో పోరాడుతున్న సమయంలో సాగర్ తన కత్తిని ఉపయోగించిన తీరు వల్ల చాణక్యకు ఎలాంటి ప్రాణనష్టం జరగదు. కేవలం తనకు జరిగిన అవమానానికి చాణక్య డ్రెస్ను ముక్కలు చేసి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు సాగర్. కాని చాణక్య మాత్రం సాగర్ను చంపే ఉద్దేశంతో కత్తిని పట్టుకుని మెడభాగంపై వేటు వేయబోయాడు. ఆ విషయాన్ని గమనించి రిఫరీ వెంటనే అతన్ని ఆపి తీరాలి. కాని అతను ఆపకుండా చాణక్యకు ఫేవర్గా ఉండి ఆ తప్పు జరగడానికి అనుమతించాడు. ఆ విషయాన్ని వెంటనే గమనించిన డీన్ హఠాత్తుగా స్టేజ్ పైకి వచ్చి వాళ్ళిద్దర్నీ మధ్యలోనే అడ్డుకున్నాడు. అందుకే డీన్ ఆ రిఫరీకి పెద్ద శిక్ష విధించాడు. ముందు అతన్ని బయటకి లాక్కెళ్ళండి. రిఫరీ చెప్తున్న క్షమాపణలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డులను ఆదేశించాడు డీన్. దాంతో గార్డులు వెంటనే అతన్ని స్టేజ్ పై నుండి బయటకు లాక్కెళ్లారు. ఆ క్షణం ఆ ప్రదేశం మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది. అకాడమీలో ఉన్న ఒక్కరు కూడా మాట్లాడే ధైర్యం చేయలేకపోయారు. ఒక క్షణం తర్వాత డీన్ కశ్యప్ మాట్లాడుతూ, ఈ లాంగ్వేజీ అకాడమీ నా పరిధిలో ఉన్న అకాడమీ. నా స్టూడెంట్స్ని కాపాడేందుకు నేను ఏదైనా చేస్తాను. కారణం ఏదైనప్పటికీ నా స్టూడెంట్స్ని తాకాలంటే ముందు నన్ను తాకాలి. వాళ్లకు ఏదైనా జరిగితే నేను ఎవర్నీ ప్రాణాలతో వదిలిపెట్టను.
అని బిగ్గరగా చెప్పాడు. ఆ తర్వాత అతను చాణక్య వైపు చూసి, చాణక్య, నువ్వు దేవా పర్వతం సెక్టార్లో ఉన్న మంచి శిష్యుడివని నీకు ఇప్పటివరకు మంచి పేరు ఉంది. కాని నువ్వు క్షణికావేశంలో ఒకరి ప్రాణం తీసుకోవడానికి కూడా వెనకాడలేదు. అలా ఒకరి ప్రాణం తీసే హక్కు నీకు లేదు. కాబట్టి ఈ తప్పు చేసినందుకు నువ్వు కూడా శిక్షకు అర్హుడు కాబోతున్నావు. రాబోయే 10 ఏళ్ల వరకు నువ్వు దేవా పర్వతంలో ఎక్కడా కనిపించడానికి వీల్లేదు. ఇది నా ఆర్డర్ అని అన్నాడు. ఆ మాట విని షాక్తో నోరు తెరిచాడు చాణక్య. అతను ఏదో మాట్లాడబోయే లోపే అప్పటికే స్టేజ్ పైకి వచ్చిన దేవా పర్వతంలోని కొందరు సభ్యులు అతన్ని అక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోయారు. ప్లాట్ఫాంపై ఉన్న సెక్టార్ లీడర్స్లలో చాలామంది, ముఖ్యంగా వీరేంద్ర, బలదేవ్ ముఖాలు నిరుత్సాహంగా మారిపోయాయి. డీన్ కాసేపటి క్రితం ఎవర్ని ఉద్దేశించి మాట్లాడాడో వాళ్లకు అప్పటికే అర్థమైపోయింది. కాని దేవా పర్వతానికి చెందిన కశ్యప్ తన సెక్టార్కే చెందిన చాణక్యను శిక్షిస్తాడని, సాగర్కు సపోర్ట్ చేస్తాడని వాళ్ళు ఊహించలేదు. వాళ్ళందరి దృష్టిలో తమ శిష్యులను ఓడించిన సాగర్ శత్రువుగా మారాడు. చాణక్య చేతిలో సాగర్ చరిత్ర పూర్తయిపోతుందని అందరూ ఆశించారు. కాని ఇప్పుడు సాగర్ను తాకాలంటే ముందు కశ్యప్ను దాటాలని వాళ్లకు అర్థమైంది. మాలిని ముఖం కూడా దిగులుగా మారిపోయింది. కాని ఆమె డీన్ను ఎదిరించే ధైర్యం చేయలేక పిడికిలి బిగించి తన కోపాన్ని దిగమింగుకుంది. ఇంతలో ఈ మ్యాచ్లో విజేత సాగర్ అని నేను అఫీషియల్గా ప్రకటిస్తున్నాను అంటూ అనౌన్స్ చేశాడు కశ్యప్. కాని అసలు అక్కడ ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాకపోవడంతో సాగర్ ఎలా విన్నర్ అయ్యాడో అక్కడున్న స్టూడెంట్స్కి కూడా తెలియలేదు. అందుకే ఎవరూ అతనికి క్లాప్స్ కొట్టడానికి కూడా సిద్ధంగా లేరు. చాణక్య అంత త్వరగా ఎలా ఓడిపోయాడనే సందేహం అందరి మనసుల్లోనూ మెదులుతూనే ఉంది. ముఖ్యంగా సాగర్ ఓడిపోతాడని హేళన చేసిన వాళ్ళందరి ముఖాలు పూర్తిగా మారిపోయాయి. కొంచెం కష్టమైనా సరే డీన్ మంచి నిర్ణయమే తీసుకున్నారు, నిదానంగా అన్నాడు ముకుంద. మనం అతన్ని నిర్ణయాన్ని మెచ్చుకోవాలి. సాగర్ కూడా చిన్న వయసులోనే ఇంత సామర్థ్యం కలిగి ఉండడం ఆశ్చర్యం కలిగించే విషయం. ఇతను తప్పకుండా డాన్ హాల్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను, దృఢంగా అంది రాధిక. ఇంతలో మాలిని హఠాత్తుగా నెక్స్ట్ మ్యాచ్ పెయింటింగ్ సెక్టార్కు సాగర్కు మధ్య ఉండబోతుంది. నువ్వు ఫైట్కి సిద్ధంగా ఉండు అని పక్కనే ఉన్న జ్యోతితో చెప్పింది. ఏంటి మేడం, నేనా? నేను సాగర్తో ఫైట్ చేయాలా? షాక్ అవుతూ నమ్మలేనట్లుగా అడిగింది జ్యోతి.
అవును అని కన్ఫర్మ్ చేస్తూ చెప్పింది మాలిని. నేనెలా ఫైట్ చేయగలను? నా కల్టివేషన్ లెవెల్కి సాగర్ కల్టివేషన్ లెవెల్కి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మీరు నన్ను వెళ్ళమని ఇబ్బంది పెట్టకుండా ఉంటేనే బావుంటుంది మేడం అని తడబడుతూ చెప్పింది ఆఫీసర్ జ్యోతి. అంటే ఇప్పుడు నువ్వు నా మాట కూడా వినడం లేదా? గంభీరంగా అంటూ జ్యోతి వైపు సూటిగా చూసింది మాలిని. ఆ మాటకు జ్యోతి సమాధానం చెప్పలేనట్లుగా నిస్సహాయంగా చూసింది. అప్పుడు మాలిని మళ్ళీ మాట్లాడుతూ, మీ మాస్టర్ పోయిన తర్వాత మీ బ్యాచ్ ముగ్గుర్ని నేనే ట్రైన్ చేశాను. ఇప్పుడు నేనే నీ మాస్టర్ని. మాస్టర్ ఆజ్ఞను ధిక్కరించకూడదని నీకు తెలీదా అని కల్లెర చేస్తూ అడిగింది. కానీ నేను సాగర్తో పోరాడలేను. అతని పవర్కి నేను సరిపోను ఆందోళనగా చెప్పింది జ్యోతి. ఆమె కళ్ళు అప్పటికే సంక్లిష్టమైన భావోద్వేగాలతో నిండిపోయాయి. నేను నిన్ను రిక్వెస్ట్ చేయడం లేదు, ఆర్డర్ వేస్తున్నాను. ఇక నాతో డిస్కషన్ చేయడం ఆపేసి స్టేజ్ పైకి వెళ్ళు అని క్లియర్గా చెప్పింది మాలిని. మొదటి 3 రౌండ్లలో నేత్రానంద్, అర్జున్, చాణక్యతో సాగర్ పోరాడుతున్నప్పుడు అతనికి ఏమైనా జరుగుతుందేమోనని జ్యోతి భయపడుతూ తన భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోలేకపోవడం మాలిని స్పష్టంగా గమనించింది. ఆమెకు సాగర్కు మధ్య ఉన్న రిలేషన్ గురించి మాలినికి తెలియకపోయినా పెయింటింగ్ సెక్టార్కి చెందిన జ్యోతికి సాగర్తో ఎలాంటి సంబంధం కలిగి ఉండడానికి వీల్లేదని అనుకుంది మాలిని. వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఉంటే తన సెక్టార్ ప్రతిష్ట దెబ్బతింటుందని భావించిన మాలిని కావాలనే జ్యోతిని సాగర్పై పోరాటానికి పంపాలని నిర్ణయించుకుంది. సాగర్ శరీరంపై డ్రాగన్ ఆర్మర్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది కాబట్టి నువ్వతని శరీరంపై ఎంత అటాక్ చేసినా ఉపయోగం ఉండదు. కేవలం అతని తలపై, కాళ్లపై మాత్రమే అటాక్ చేయాల్సి ఉంటుంది. గంభీరంగా ఆఫీసర్ జ్యోతికి ఎక్స్ప్లెయిన్ చేసింది మాలిని. ఆ మాట విన్న జ్యోతి ఒక్కసారిగా తలపైకెత్తి భయంతో మాలిని వైపు చూస్తూ, అంటే ఈమె చెప్పిన దానికి అర్థం నేను ఖచ్చితంగా సాగర్ను చంపి తీరాలా అని అయోమయంగా అనుకుంది. కాని ఆ పని జ్యోతి ఎప్పటికీ చేయలేదు. దానికి కారణం సాగర్ ఇప్పటికే ఆమెకు చాలాసార్లు అడగకుండానే సహాయం చేశాడు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండానే కోట్ల విలువైన పవర్ పిల్ కూడా ఇచ్చాడు. అందుకే మాలినికి ఏం సమాధానం చెప్పాలో జ్యోతికి అర్థం కాలేదు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక తికమకగా అలాగే నిలబడిపోయింది. కాసేపటికి 10 నిమిషాల రెస్ట్ పీరియడ్ ముగిసింది. ఇక కాంపిటీషన్లో చివరి రౌండ్ జరగాల్సిన టైం వచ్చేసింది. ఆ మ్యాచ్కి కొత్త రిఫరీగా పెయింటింగ్ సెక్టార్కు సంబంధించిన వ్యక్తిని అరేంజ్ చేసింది మాలిని. ఆ విషయాన్ని అందరికీ తెలిసేలా చేయడం కోసం నా పెయింటింగ్ సెక్టార్ నుంచి కొత్త రిఫరీ ఉన్నారు అని పెద్దగా చెప్పింది. కానీ ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆమె వైపు వింతగా చూశారు. రూల్స్ ప్రకారం పోటీ మధ్యలో రిఫరీని మార్చడం కుదరదు. అందుకే వాళ్ళలో చాలామంది వెంటనే, ఇది కుదరదు, కాంపిటీటర్ తనకు అనుకూలంగా ఉండే రిఫర్ని ఎలా పెట్టుకుంటారు అని అనుకున్నారు. అదే విషయాన్ని ఆమె ముందు ప్రస్తావిస్తూ, మీరు కొత్త రిఫరీని తీసుకురావడం కుదరదు, ఇక్కడ అందరికీ ఒకే రూల్ అని అన్నాడు అక్కడున్న టాప్ 10 సెక్టార్స్లో ఒక వ్యక్తి. రూల్స్ గురించి మాట్లాడితే కాంపిటీషన్ మధ్యలో రిఫరీలను తొలగించకూడదని రూల్స్ చెప్తున్నాయి. కానీ కాసేపటి క్రితమే రిఫరీని తొలగించారు డీన్. కాబట్టి ఈ మ్యాచ్కు మా రిఫరీని మేమే సెలెక్ట్ చేసుకున్నాము. ఇది తప్పు కాదని మేమనుకుంటున్నాము అని అంది మాలిని. నిజానికి మాలిని తన తెలివితేటలను ఉపయోగించి ఎలాగైనా సరే ఈరోజు సాగర్ కథ ముగించాలనుకుంటుంది. అందుకే అన్ని వైపుల నుంచి తనకు అవసరమైన ఏర్పాట్లు చేసుకుంటుంది. ఆమెకు అవకాశం ఉంటే స్వయంగా తానే వెళ్లి సాగర్తో పోరాడాలని అనుకుంది. కానీ పెయింటింగ్ సెక్టార్ లీడర్ ప్లేస్లో ఉన్నందువల్ల ఆమె కేవలం తన మెంబర్ని మాత్రమే పోరాటానికి పంపించగలదు. అందుకే ఇప్పుడు జ్యోతి ద్వారా తాను అనుకున్నది సాధించాలని అనుకున్న మాలిని ఎలాగైనా తనకు సపోర్ట్ చేసే రిఫరీని ఆ మ్యాచ్లో ఉంచాలని అనుకుంది. మాలిని ప్రశ్నకు అక్కడున్న వాళ్ళు సమాధానం చెప్పలేనట్లు సైలెంట్ అయ్యారు. అప్పుడు కశ్యప్ మాట్లాడుతూ, ఈ పోటీ కేవలం వ్యక్తిని నిర్ణయించడానికి మాత్రమే కాదు, విశ్వాసానికి సంబంధించిన విషయం. రిఫరీ మనవాడా లేక పెయింటింగ్ సెక్టార్ వాడా అనేది పెద్ద విషయం కాదు. పోటీలో ఎవరు బాగా పర్ఫామ్ చేస్తే వాళ్లే గెలుస్తారు. కాబట్టి మీ అభ్యర్థనను నేను అంగీకరిస్తున్నాను అని అన్నాడు. ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ మార్చకుండా చిన్నగా తల ఊపి thank you Dean అని చెప్పి జ్యోతి వైపు చూసి, నువ్వింకా ఇక్కడే నుంచొని ఏం చేస్తున్నావు? త్వరగా స్టేజ్ పైకి వెళ్ళు అని సీరియస్గా చెప్పింది మాలిని. దాంతో ఆఫీసర్ జ్యోతి కత్తి పట్టుకుని సాగర్కి ఎదురెళ్లడం తప్ప ఇక అక్కడ మరో మార్గం లేకపోయింది. అప్పటికే స్టేజ్పై ఉన్న సాగర్ తనతో పోరాడడానికి వస్తున్న జ్యోతిని చూసి ముఖం చిట్లించాడు. ఆ తర్వాత తన చూపును ప్లాట్ఫాంపై ఉన్న సెక్టార్ లీడర్స్ వైపు తిప్పాడు. అక్కడ నుంచుని తన వైపే కోపంగా చూస్తున్న మాలినిని చూడగానే అతనికి విషయం పూర్తిగా అర్థమైంది. మాలిని కావాలనే తనని టార్గెట్ చేసి జ్యోతిని ఎరగా పంపిందని ఊహించగలిగాడు సాగర్. దాంతో అతను చిరాగ్గా చూస్తూ, నీతిమంతులను చెప్పుకునే ఈ సెక్టార్ లీడర్స్ ఇలాంటి నిర్ణయాలు కూడా తీసుకుంటారా అని అనుకున్నాడు. మాలిని ముఖంలో ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే సాగర్కి ఆ క్షణం చిరాకు కలిగింది. కానీ ఆ సమయంలో మాలిని తాను అనుకున్నంత పవర్ఫుల్గా కనిపించలేదు. అలయన్స్ చక్రవర్తి రాత్రి ఆమెకు బుద్ధి చెప్పడంతో ఆమెలో ఉన్న పవర్ తగ్గినట్లు అనిపించింది. ఆమె శరీరం పూర్తిగా కోలుకుంటున్నట్లు అనిపించలేదు.
కానీ ఆమె తన పనులు మొత్తం తన మెదడుని ఉపయోగించి చేస్తుంది. అందుకే సాగర్ ముఖంలో ఎక్స్ప్రెషన్స్ చూసి కూడా ఆమె ఏమాత్రం పట్టించుకోలేదు. నువ్విక్కడ్నుంచి ఇప్పుడే వెళ్ళిపో జ్యోతి. నా ఫ్రెండ్తో గొడవ పడడం నాకిష్టం లేదు. స్టేజ్ పైకి వచ్చిన జ్యోతికి చిన్నగా సలహా ఇచ్చాడు సాగర్. నేను వెళ్ళడం కుదరదు, తడబడుతున్న గొంతుతోనే సమాధానం చెప్పింది జ్యోతి. అంటే ఇప్పుడు నువ్వు నన్ను ఓడించగలనని అనుకుంటున్నావా? జ్యోతిని సూటిగా చూస్తూ అడిగాడు సాగర్. ఓటమిలో మిగిలిన చివరి రౌండ్లో పెయింటింగ్ సెక్టార్ తనకు ప్రత్యర్థిగా వస్తుందని, అందులోనూ పెయింటింగ్ సెక్టార్ నుంచి జ్యోతి తనతో పోటీ పడబోతుందని సాగర్ ఊహించలేదు. అక్కడున్న స్టూడెంట్స్లో కూడా నిజానికి అదే అనుమానం ఉంది. అందుకే వాళ్ళలో కొంతమంది ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, అసలు పెయింటింగ్ సెక్టార్ మధ్యలో ఎక్కడ్నుంచి వచ్చింది? ఇక హెవెన్లీ సెక్టార్, థండర్ సెక్టార్ కూడా ఉన్నాయి కదా అని అనుమానంగా అన్నాడు ఒక స్టూడెంట్. నువ్వు త్వరగా నోరు మూసుకో, నీకు బ్రతకడం ఇష్టం లేదా? చూస్తుంటే నీకు పెయింటింగ్ సెక్టార్ గురించి పూర్తిగా తెలిసినట్లు లేదు. అది టాప్ 10 సెక్టార్లలోనే ఒకటి. నీ మాటలతో వాళ్ళని రెచ్చగొట్టకు. వాళ్ళు లో ప్రొఫైల్ మెయింటైన్ చేసే మెంబర్స్. నువ్వు సైలెంట్గా ఉండు అని మరో స్టూడెంట్ అతన్ని వెంటనే హెచ్చరించాడు. కానీ మొదటి స్టూడెంట్ తల అడ్డంగా ఊపుతూ, ఇది అన్యాయం. జరుగుతున్నదంతా చూస్తుంటే పెయింటింగ్ సెక్టర్ కావాలనే సాగర్ను టార్గెట్ చేసినట్లు క్లియర్గా కనిపిస్తుంది అని అన్నాడు. ఆ మాటకు అక్కడ ఉన్న ఎవరూ సమాధానం చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళ మనసులో కూడా అదే అనుమానం ఉంది. అక్కడే ఉన్న కృతిక కూడా, అవును, ఇది ఉద్దేశపూర్వకంగానే సాగర్ను టార్గెట్ చేయడమే. మాలిని ఒక సిగ్గులేని స్త్రీ అని అంటూనే కోపంగా తన పళ్ళు పటపటా కొరికింది. సాగర్ ఫైనల్ మ్యాచ్లో ఈజీగా గెలుస్తాడని, ఇక తన తాతయ్యని రక్షించుకోవడం మరింత సులభం అవుతుందని ఆశగా ఎదుర్చూస్తూ ఉంది కృతిక. కానీ ఈ రౌండ్లో సాగర్ ప్రత్యర్థి పెయింటింగ్ సెక్టార్ అవుతుందని ఆమె కూడా ఊహించలేదు. అందుకే ఆమెకు పూర్తి నిరాశగా అనిపించింది. అది అర్థం చేసుకున్న నీరజ మెల్లగా కృతిక చేతిపై తడుతూ ప్రశాంతంగా ఉండమని సైగ చేసింది. కానీ జ్యోతికి సాగర్కు మధ్య మంచి రిలేషన్ ఉందని అప్పటికే కృతికకు అర్థమైంది. వాళ్ళిద్దరూ తాను ఊహించినట్లు మంచి ఫ్రెండ్స్ అయితే సాగర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో అనే అనుమానం కూడా ఆమెలో మొదలైంది. ఎక్కువగా పరిచయం లేని తనకు సహాయం చేయడానికే సాగర్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. అలాంటిది పోటీలో తన ఎదురుగా నిల్చున్నది తన స్నేహితురాలే అయితే ఆమెను ఓడించడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ సాగర్ ఇష్టపడడని కృతికకు అర్థమైంది. అందుకే ఆమెకు అంతా గందరగోళంగా అనిపించింది.
ఇప్పుడేం జరగబోతుంది? సాగర్ తన స్నేహితురాలు జ్యోతితో తలపడతాడా? మాలిని సాగర్ల మధ్య జరుగుతున్న గొడవలో జ్యోతి ఎలాంటి పాత్ర పోషించబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.